Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత వచ్చేసి జిల్లెల్ల నాగిరెడ్డి బాబాయ్ గారి సీనియర్ జత అండి. జత రేపు మిట్టమీదపల్లి గ్రామంలో సీనియర్స్ విభాగం పోటీ నిర్వహించారండి. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి రావడం జరిగిందండి. ఈ జత జిల్లెల్ల నాగిరెడ్డి బాబాయ్ గారు, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ జత అండి. జత మిట్టమీదపల్లి గ్రామంలో ఈరోజు రెండుపల్లి విభాగం పోటీ నిర్వహించారండి. అలాగే రేపు ఎనిమిది రేపు అనగా ఎనిమిదవ తారీఖు సీనియర్స్ విభాగం నిర్వహించారండి పోటీ. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి రావడం జరిగిందండి ఈ జత. అలాగే లైవ్ ఛానల్ వచ్చేసి Hari Ongole Bulls live channel ఇవ్వడం జరుగుతుందండి. జిల్లెల్ల నాగిరెడ్డి బాబాయ్ గారి సీనియర్ జత అండి ఈ జత. మోస్ట్ లెజెండరీ డ్రైవర్ అండి జిల్లెల్ల నాగిరెడ్డి బాబాయ్ గారు.